కానీ మీరు ఈ మండల మేజిస్ట్రేట్గా వచ్చిన తర్వాత ఈ మండలంలో ఉన్నటువంటి ఒక్క దళితులకు సంబంధించినటువంటి సమస్యను కూడా మీరు అడ్రస్ చేయలేదు. అడ్రస్ చేయకపోగా వాళ్ళకి వ్యతిరేకంగా ఎవరన్నా మీకు వచ్చి కంప్లైంట్ చేసినా లేదంటే మీకు చెప్పినా వెంటనే దానిపైన రియాక్ట్ అయ్యి దళితుల మీద మీరు చర్యలు తీసుకున్నటువంటి సంఘటనలు 4-5 సంఘటనలు మా దగ్గర ఉన్నాయి. అవి కూడా మేము ముందు బయట పెడతాము. ఫస్ట్ ఈ బూడిదపల్లికి సంబంధించి కలెక్టర్ గారు మీకు ఏమని ఉత్తర్వులు ఇచ్చారో ఆ కాగితం మాకు ఒకటి ఇవ్వండి, నంబర్ 1. నంబర్ 2, అందులో ఇంటికి నీళ్లు కూడా ఇవ్వకుండా మొత్తం ధ్వంసం చేయమని మీకు కలెక్టర్ గారు చెప్పారా? నంబర్ 2. మూడోది, ఆ స్థలాల్లో మొత్తం గోతులు తవ్వమని చెప్పేసి మీకు చెప్పారా? ఈ మూడింటికి మాకు సమాధానం చెప్పాలి. దళిత మణమ్మ కుటుంబానికి న్యాయం చేయాలి. దళిత మణమ్మ కుటుంబానికి న్యాయం చేయాలి. తహసీల్దార్ గారి వివక్ష, దళిత సమస్యలపైన తహసీల్దార్ గారి వివక్ష, దళిత సమస్యలపైన తహసీల్దార్ గారి వివక్ష, దళిత సమస్యలపైన తహసీల్దార్ గారి వివక్ష. మేడం, మీరు దళితవాడ నరసింహుల యొక్క స్థలము, అది ప్రభుత్వ స్థలము, దాన్ని వికెట్ చేయమని చెప్పేసి కలెక్టర్ గారు ఉత్తర్వులు ఇచ్చారని చెప్పేసి మాకు చెప్పారు. మేము చెప్పిన దానికి వాళ్ళని ఒప్పించి ఆ స్థలాన్ని వికెట్ చేయించడానికి మేము అంగీకరింపజేశాము. దానికి మేము సమయం అడిగారు, సమయం మీరు ఇచ్చారు. అతనితో కూడా మాట్లాడుతున్న సమయంలో మీరు ఆ స్థలాన్ని పోయి జేసీబీలు తీసుకెళ్ళి ధ్వంసం చేశారు. ఆ సందర్భంలో మీ సమక్షంలోనే మణెమ్మ మాకు సమయం ఇవ్వండి, మేము ఖాళీ చేసేదాకా సమయం ఇవ్వండి అని చెప్పేసి అంటే పట్టించుకోకుండా మీరు వ్యవహరించిన దానికి మీ సమక్షంలోనే ఆమె పాయిజన్ తీసుకొని చావు బతుకుల మధ్య అక్కడే కొట్టుమిట్టాడుతా ఉంది. కనీసం మీరు ఒక మండల మేజిస్ట్రేట్గా సాటి మహిళ, ఈ మండలంలో ఉన్నటువంటి ఒక మహిళ ప్రాణాపాయ స్థితిలో ఇబ్బంది పడతా ఉంటే ఆమెను హాస్పిటల్కి తీసుకెళ్లాలనేసి వెళ్ళాలన్న కనీస బాధ్యతను మీరు ఎందుకు ప్రదర్శించలేదు? ఒకటి. రెండవది, మేము అక్కడ షెడ్డు మాత్రమే తొలగించమని చెప్పేసి తొలగిస్తామని చెప్పారు. ఆ స్థలాన్ని మీరే వాడుకోవచ్చు, మేమేం అభ్యంతరం లేదు, కన్స్ట్రక్షన్ ఏది ఉండకూడదు అని చెప్పారు. అక్కడ నీటి కొళాయి ఉంటే నీటి కొళాయిని కూడా మీరు ధ్వంసం చేయించారు. వారం రోజులుగా ఆ మణమ్మ కుటుంబానికి నీళ్లు లేకుండా చేశారు. ఇది వివక్ష కాదా? అంటే ఇది ఒకటి. మీరేం చెప్పారు? ప్రతి ఒక్కరికి గ్రామంలో కలెక్టర్ గారు ఉత్తర్వులు మేము అమలు చేస్తున్నాము, కలెక్టర్ గారు ఉత్తర్వులను ఏమని చెప్పారు అంటే మణమ్మకు నీళ్లు కూడా ఈకోకుండా ఆ ఇల్లు షెడ్ ధ్వంసం చేయమని చెప్పేసి కలెక్టర్ గారు చెప్పారా మీకు? ఆమె చావు బతుకుల మధ్య కొట్లాడుతూ ఉంటే కూడా మీరు ఆమెను పట్టించుకోవద్దండి, మీరు ధ్వంసం చేయండి అని చెప్పేసి కలెక్టర్ గారు చెప్పారా? కలెక్టర్ గారు సోమవారం నాడు స్పష్టంగా చెప్పారు, ఆల్టర్నేటివ్ చూపించేదాకా మీరు చాలా నెమ్మదిగా దీన్ని డీల్ చేయండి, ఆల్టర్నేటివ్ చూపించి దాన్ని అక్కడి నుంచి వికెట్ చేయించండి అని నేను చెప్పాను అని చెప్పారు. మొన్న వారం రోజులు టైం ఇచ్చారు. మీరు చేస్తారా చేయరా అనేది మాకు తెలుసు, మీరు ఏ విధంగా చేస్తారనేది. అది మాకు మా శక్తి ఉంటే మేము చేసుకుంటాం. సరే
ఇచ్చేది మాకు అది చెప్పాల.
మేము ఆ ఉత్తర్వులు ఇస్తాం.
మేడం చెప్పండి మేడం వివరాలు.
కలెక్టర్ గారు మాకు ఏవైతే ఇచ్చున్నారో అవి మేము
కానీ మీరు ఈ మండల మేజిస్ట్రేట్గా వచ్చిన తర్వాత ఈ మండలంలో ఉన్నటువంటి ఒక్క దళితులకు సంబంధించినటువంటి సమస్యను కూడా మీరు అడ్రస్ చేయలేదు. అడ్రస్ చేయకపోగా వాళ్ళకి వ్యతిరేకంగా ఎవరన్నా మీకు వచ్చి కంప్లైంట్ చేసినా లేదంటే మీకు చెప్పినా వెంటనే దానిపైన రియాక్ట్ అయ్యి దళితుల మీద మీరు చర్యలు తీసుకున్నటువంటి సంఘటనలు 4-5 సంఘటనలు మా దగ్గర ఉన్నాయి. అవి కూడా మేము ముందు బయట పెడతాము. ఫస్ట్ ఈ బూడిదపల్లికి సంబంధించి కలెక్టర్ గారు మీకు ఏమని ఉత్తర్వులు ఇచ్చారో ఆ కాగితం మాకు ఒకటి ఇవ్వండి, నంబర్ 1. నంబర్ 2, అందులో ఇంటికి నీళ్లు కూడా ఇవ్వకుండా మొత్తం ధ్వంసం చేయమని మీకు కలెక్టర్ గారు చెప్పారా, నంబర్ 2. మూడవది, ఆ స్థలాల్లో మొత్తం గోతులు తవ్వమని చెప్పేసి మీకు చెప్పారా? ఈ మూడింటికి మాకు సమాధానం చెప్పాలి.
ఇస్తాం. మేము AP land encroachment act 1905 ప్రకారము మేము నోటీసులు ఇచ్చి టైం ఇచ్చే మేము ఎవిక్ట్ చేసినాము. వాళ్ళు హ్యుమానిటేరియన్ గ్రౌండ్స్ కింద ఇంకొక ల్యాండ్ ఆల్టర్నేట్ చూపెట్టమంటే మేము ఐడెంటిఫై చేసాము. ఆ పర్టికులర్ ఎవరైతే పర్సన్ ఉన్నారో వాళ్ళని తీసుకుపోయి కూడా చూపెట్టాం, ఫస్ట్ పాయింట్. సెకండ్ పాయింట్, వీళ్ళు ఏవైతే ఇచ్చున్నారో అర్జీలు వాటి మీద ఆల్రెడీ మేము సంబంధిత విఆర్ఓకి, విలేజ్ సర్వేయర్కి మేము 15 రోజులు టైం ఇచ్చి ఫీల్డ్ ఎంక్వైరీ చేయమని చెప్పి ఆల్రెడీ ప్రాసెస్ స్టార్ట్ చేసినాము. ఆ రిపోర్ట్ వచ్చిన వెంటనే దాని మీద కూడా తగు చర్యలు తీసుకోబడతాయి. ల్యాండ్ ఎన్క్రోచ్మెంట్ యాక్ట్ కింద తగు చర్యలు తీసుకుంటాము. మా ప్రైమా ఫేసి ఫస్ట్ మేము చేయాల్సిన బాధ్యత గవర్నమెంట్ ల్యాండ్ ప్రొటెక్షన్ కాబట్టి నేను డ్యూ ప్రాసెస్ ఫాలో అయ్యే చేసినాను. ఇందులో ఎటువంటి వివక్ష కానీ ఏమీ కానీ లేదు. అది విషయం.
ఇప్పుడు
ఎన్క్రోచ్మెంట్ చేయడం తప్పండి, దానికి ఎక్కడ కాంపన్సేషన్ ఇవ్వాలని రూల్ లేదు.
మేము అంటే ఊర్లో ఉండకూడదనే మేడం, మీరు ఊర్లో
కాంపన్సేషన్ మిమ్మల్ని అడగలేదు మేడం.
కాదు కాదు, మా ఇక్కడ
కాంపన్సేషన్ అడగలేదు మేడం.
ఎంక్రోచ్మెంట్ చేసిన
కాదు మేడం,
అక్రమ నిర్మాణం అనేది ఏదైనా నోటీస్ ఇచ్చారు.
వాటన్నిటిని మీరు డైవర్ట్ చేస్తున్నారు.
ఒక్క నిమిషం,
మేము కాంపన్సేషన్ అడగలేదు.
కాంపన్సేషన్ ఎవరు అడిగారు మేడం?
మేము గవర్నమెంట్ స్థలం కాకుండా దళితులు ఎక్కడ పట్టాలని ఆక్రమిస్తారా?
చెప్పండి అన్న, మీరేం అడిగారు?
ఇప్పుడు
ఆడ సంగతి లేకుండా చచ్చేది ఆడ పోయి.
ఇప్పుడు వాళ్ళు 70-60 ఏళ్ళుగా ఉన్నారు అంటున్నారు కదా,
పట్టా ఇవ్వలేదు మా ఆఫీస్ నుంచి
పట్టా ఇవ్వలేదు మేడం, పట్టా ఇవ్వలేదు.
ఇవ్వలేదు. ఒకటి కట్టుకునే నిర్మాణాన్ని ప్రతి నోటీసులన్నా జారీ చేసి
దాంట్లో హౌస్
చేసాం,
చేశారా?
ఎవరికి ఇచ్చినారు మేడం? ఎవరికి ఇచ్చినారు మేడం?
ఎవరికి ఇచ్చినారు? ఎవరికైనా ఇచ్చినారు మీకు?
దాని మీద సంతకాలు ఎవరు ఉన్నాయి?
మేము ఇస్తాం, మేము ఇస్తాం,
దాని మీద నోటీస్ ఇచ్చిన సంతకం ఉంటుంది కదా.
ఎవరు లేదా? లేదంటున్నారు.
నోటీసులు సంతకాలు అంటారు కదా, నోటీసులు ఎక్కడ ఇచ్చినారు మేడం?
మేము మీకు ప్రూఫ్ ఇస్తాం.
అది ఇప్పుడు కూల్చేదానికి ముందు వాళ్ళకి ఒక మనకు సమాపించని ఇస్తాం, అట్లా నోటీసులు కూడా ఇస్తారు కదా, అదేమైనా ఇచ్చినారు మీరు?
నోటీసులు ఒక్కరు కూడా ఇవ్వలేదు మేడం. నోటీసులు
ఇచ్చాము.
ఎవరికి ఇచ్చినారు మీరు బాధ్యత
ఇక్కడ ఎవరికి ఇవ్వలేదు మేడం, ఎవరికి ఇవ్వలేదు
ఇప్పుడు
ఇచ్చిండేది దాని మీద సంతకం చూపించమని
నోటీస్.
కాదు కాదు, ఇప్పుడు వీళ్ళు నోటీసులు గీటీసులు అవంతా ఇప్పుడు మనకు
చెప్పండి. మేము ఇచ్చి మేము సంతకం తీసుకున్నాము.
మీరు లోపలికి వచ్చారంటే
చేస్తున్నారు, మనకు అవన్నీ చేస్తారు. ఇప్పుడు మేమిచ్చి రెండు నెలలు అయింది. ఈ 2 నెలల కాలంలో ఎందుకు మీరు అది ప్రాసెస్ చేయలేదు?
సరే సరే సరే,
ఎందుకు ఆ ప్రాసెస్ చేయలేదు అంటే విఆర్ఓకి చెప్పినాము, మన
రాకుండా ఉంటే ఏమని చూసుకోవాలా?
సర్వేని చెప్పినామని చెప్పేసి మీరు తప్పించుకునే మాటలు చెప్తున్నారు తప్ప దాని అక్కడి నుంచి ఆ గ్రామంలో విఆర్ఓని సర్వేని పంపించి ఒక్కరోజు ఒక్క గంట పని, అది ఒక్క గంట పని. రండి, మీరు ఎవరెవరు ఎక్కడెక్కడ ఆక్రమించుకున్నారో మేము ఒక్క నిమిషంలో చూపిస్తాం ఆ ప్లేస్లంతా. మీరు చేయాలని చిత్తశుద్ధి మీకు లేదు
మేము అది కూడా మేము యాక్ట్
కాదు, దారిలో పక్కనే ఉన్నది
కాబట్టి
ప్రకారమే చేసినాం, ఇబ్బంది ఏం లేదు.
కదా, దారి పక్కన శ్మశానాలు, వాళ్ళ శ్మశాన గుంతలో కూడా
అదే
మనుషులు నిలబెట్టి పూడ్చొచ్చు ఆ స్థలము, అంత లోపు గోతులు
అంత
అంత లోతు
కుళాయితో సహా లోడేసి
తిమ్మని చెప్పేసి ఎవరు చెప్పారు?
మేము దాన్ని ట్రెంచ్ కొట్టించాము.
వస్తువులు మొత్తం బావిలోకి తోసేసి
ఫర్దర్గా ఏం చేయనీయకుండా ట్రెంచ్ కొట్టించాం.
ఇప్పుడు వాళ్ళంతా వాళ్ళ రెడ్లంతా దాంట్లోకి
మరి ఎట్లు ఆక్రమించుకోండి.
మేము
డస్ట్ అంతా ఊర్లో చెత్త అంతా తీసుకొచ్చి దాంట్లో వేశారు కదా మేడం.
కాదు మేడం, ఇప్పుడు ఊర్లో ఉన్న చెత్త
దానిపైన యాక్షన్ తీసుకుంటున్నాం. మాకు సోమవారము ఆర్డీఓ గారి నుంచి, కలెక్టర్ గారి నుంచి మాకు అర్జీ వచ్చింది. మేము దాని మీద ఆల్రెడీ ఈఓ నోట్ పెట్టున్నాము. దాని మీద యాక్షన్ తీసుకోమని సంబంధిత విఆర్ఓకి, విలేజ్ సర్వేయర్కి డైరెక్షన్స్ ఇస్తున్నాము. అది వచ్చిన వెంటనే మేము చర్యలు తీసుకుంటాం.
బాధితులకు ఏమన్నా తెలియజేశారు కదా ఈ విధంగా
మేము ఆల్టర్నేట్ సైట్ రెడీ చూపెట్టాము.
సైట్ ద్వారా?
గత వారం కల్లుపల్లి పంచాయతీలోని బూడిదపల్లి గ్రామంలో ఒక దళిత కుటుంబం పైన అధికారులు, రెవెన్యూ అధికారులు, పోలీసులు చేసిన దౌర్జన్యానికి ఈ రోజున వారం నుంచి మేము కార్యక్రమాలు చేస్తున్నాము. ఈ రోజు కూడా, ఎందుకంటే నిన్న గ్రామాన్ని కేవీపీసీగా మేము వెళ్ళి చూసి వచ్చాము. ఏ విధంగా అంటే దాన్ని అదే కలెక్టర్ ఆదేశాల మేరకు మేము దాని చెట్టుని తొలగిస్తున్నాము అన్నారు. వాళ్ళు చెట్టును కాదు తొలగించింది, ఆ చెట్టుతో పాటు భూమిలో కనీసం అంటే ఒక మట్టు లోతు, కనీసం అంటే 6 అడుగుల లోతు గొయ్యిని తీసి అక్కడ ఉన్న సామాన్లన్నీ తీసి అక్కడ బావిలో పడేసి చాలా దారుణంగా వ్యవహరించారు. అదేవిధంగా అక్కడ వాళ్ళకి ఎంతో కాలం ఇల్లు నిర్మాణం చేపట్టినప్పటి నుంచి ఉన్న నీటి కుళాయిని కూడా ధ్వంసం చేయడం చాలా బాధాకరం. ఎందుకంటే దళితుల పట్ల ఏ విధంగా వివక్షత ఉన్నది అనేది అధికారులు ఏ విధంగా వివక్షత చూపిస్తున్నారు అనేది ఇప్పుడు మనకి ప్రత్యక్షంగా కనబడుతుంది. సో ఈ స్వాతంత్రం వచ్చి 79 సంవత్సరాల కాలంలో కూడా ఇప్పటికీ కూడా దళితుల మీద వివక్షత రోజు రోజుకి రోజు రోజుకి పెట్టలేకపోతున్నది. ఇలాంటి వివక్షతలు అధికారులే ప్రోత్సహిస్తుంటే ఇంకా గ్రామస్తులు ఏ ఏ స్థాయిలో దాన్ని స్వీకరిస్తారో అందరికీ అర్థమవుతున్నది. ఎందుకంటే ఎన్నడూ లేని విధంగా ఈ పరిసర ప్రాంతాల్లో ఈ విధంగా కనీసం ఈ ప్రాంతాల్లో ఎక్కడా లేని వివక్షత ఈ కల్లుపల్లి గ్రామం ఆయన బూడిదపల్లిలో రెడ్లు ఏ విధంగా దళితుల మీద వ్యవహరిస్తున్నారంటే ఆ విధంగా దానికి సపోర్టు ఇక్కడ ఉన్న స్థానిక అధికార పార్టీ వాళ్ళు కూడా దానికి సపోర్ట్ చేయడము, అదేవిధంగా అధికారులు చేయడము, అదేవిధంగా పోలీస్ అధికారులు కూడా దానికి సపోర్ట్ చేసి ఈ విధంగా ఆమె విషాన్ని తీసుకొని నాకు ఇదే ధ్వంసం చేయడానికి వచ్చినప్పుడు ఆమె ఇది ధ్వంసం చేసేస్తే నాకు ఇది లేకపోతే నేను ఏ విధంగా జీవించగలను అనేసి ఆమె ఆ ఇసాన్ని తీసుకుంటే ఆమెను ఎగతాళి చేస్తూ నువ్వు చేసే నాటకాలు నువ్వు చాలుగానే ఏ నరసింహ నువ్వు ఎత్తరా అని అతని భర్తని ఏ ఎత్తి తీసుకెళ్ళావు ఫస్ట్ అని పోలీసులు పిలుస్తుంటే ఏ విధంగా చూస్తున్నారు. సో ఆ దళితుల మీద ఏ విధంగా అధికారులు వ్యవహరిస్తున్నారో అర్థమవుతుంది. ఇలాంటివి గాన మళ్ళీ పునరావృతం అయితే కేవీపీఎస్గా మేము ఒకటే చెప్తున్నాము, అధికారులకి తహసీల్దార్ కావచ్చు, సిఐ గారు కావచ్చు, ఇలాంటివి ఇంకోసారి పునరావృతం అయితే మేము కేవీపీఎస్గా వదిలిపెట్టమని హెచ్చరిస్తున్నాం.